గుడ్డి దర్బార్ చందమామ కథ. పూర్వం కరీంపట్నం సమీపంలో షకురా అనే పేదవాడొకడు ఉండేవాడు. వాడు నవాబుల ఆస్థానంలో ఏ కొద్దిపాటి ఉద్యోగమైనా సంపాదించి, కనీసం నెలకు 2 రూపాయల జీతమైనా సంపాదించి దానితో పొట్ట పోసుకుందామని రాజధానికి వచ్చాడు. ఆ కాలంలో 2 రూపాయల నెల జీతం కూడా బతుకు తెరువుగానే ఉండేది. అయితే షకురా ఎంత ప్రయత్నించినా ఏమీ లాభం లేకపోయింది. వాడు ఎన్ని అర్జీలు పెట్టుకున్నా సహాయపడే నాదుడు లేనందున అన్నీ బుట్టదాఖలయ్యాయి. చివరకు షకురా సాహసించి ఒక పని చేశాడు. వాడు ఒక కంసాల సహాయంతో ఒక మొహరు చేయించుకున్నాడు. అది పట్టుకుని ప్రధాన న్యాయస్థానం వెలుపల ఒక చోట కూర్చుని తన ముందు ఒక బల్ల పెట్టుకున్నాడు. లోపలికి అర్జీలు పట్టుకు వెళ్లే వారందరినీ పిలిచి వాళ్ళ అర్జీలపైన ఆ మొహరుతో ముద్ర వేసి అర్జీకి 1 పైసా చొప్పున వసూలు చేయసాగాడు. ఇదంతా ప్రభుత్వం చేసిన ఏర్పాటే కాబోలనుకుని అర్జీదారులు తమ అర్జీలపై మొహరు ముద్ర వేయించుకుని ఆ తరువాతనే తమ కాగితాలను అధికారులకు దాఖలు చేసుకోసాగారు. త్వరలోనే ఇది పరిపాటైపోయింది. న్యాయస్థానోద్యోగులు కూడా ఈ ముద్రకు అలవాటైపోయారు. కానీ ఆ ముద్ర ఎందుకు ఉన్నది, ఎవరు వేస్తున్నది, ఏ అధికారంతో వేస్తున్నది ఆలోచించిన వారు లేరు. షకురా కొద్ది కాలంలోనే బోలెడంత సంపాదించుకున్నాడు. తన రహస్యం బయటపడిపోతుందేమో, ఇది నవాబు దాకా పోతే తన తల తీయిస్తాడని వాడికి భయం పట్టుకున్నది. అందుకు వాడొక ఉపాయం చేశాడు. తాను వేసే ముద్రలకు 1 పైసా వసూలు చేయటానికి బదులు రెండేసి వసూలు చేసి అందులో ఒకటి తాను తీసుకుని రెండవది నిల్వ చేసి ఉంచసాగాడు. ఇలా 10 సంవత్సరాలు గడిచినాక ఒకనాడు ఏ కారణం చేతనో షకురా కచేరీకి వెళ్ళలేకపోయాడు. ఆనాడు వచ్చిన అర్జీలపైన మొహరు ముద్ర లేదు, వీటిపైన ముద్ర లేదు, ఇవి చెల్లవు అన్నారు గుమస్తాలు. ఈ వ్యవహారం పెద్ద అధికారుల దాకా వెళ్ళింది. వాళ్ళు అసలు ఈ ముద్ర ఏమిటి, దీన్ని ఎవరు వేస్తున్నారు అని ఆరా తీశారు. పాత అర్జీలు తెప్పించి ఆ ముద్రను పరీక్షిస్తే అందులో ఇలా ఉంది: అందే సర్కార్, పీతల్ దర్వాజా, షకురా మొహర్. అది సర్కార్ మొహర్ కానే కాదు. ఈ సంగతి నవాబు దాకా వెళ్ళింది. షకురాను పట్టి తీసుకురమ్మని ఆయన ఆజ్ఞాపించాడు. భటులు షకురాను తెచ్చి నవాబు ఎదుట హాజరు పెట్టారు. ఇలా ఎప్పటికైనా జరుగుతుందని వాడు అనుకుంటూనే ఉన్నాడు. కనుక వాడు తాను పోగు చేసి ఉంచిన పైకం వెంటబెట్టుకుని నవాబు వద్దకు వెళ్ళాడు. నవాబు వాణ్ణి, ఎవరు నీవు? ఈ మొహరు నీదేనా? ఎవరు నీకు అధికారం ఇచ్చారు అని అడిగాడు. షకురా దాచకుండా జరిగిందంతా నవాబుకు విన్నవించి, తమ వంతు ఇప్పటికి 30,000 వసూలయింది, ఇదిగో ఆ డబ్బు అని చెప్పాడు. వాడి చాకచక్యానికి నవాబు సంతోషించి వాడికి ఆ పనే ఒక ఉద్యోగంగా ఖాయం చేసి మొహరులో ఉన్న అందే సర్కార్ అన్న మాటల్లో సర్కార్ అనేది మాత్రం ఉంచి అందే అనే మాట చెక్కించేశాడు. షకురా మొహరు చాలా కాలం అమల్లో ఉంది.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.